జూలై నైన్త్ బుధవారం రేపు సింహాచలంలో గిరి ప్రదక్షిణ జరుగుతుంది కదా, అది మనం ఆరామ్సే వెళ్ళి ఆరామ్సే వచ్చడానికి టిప్స్ ఫాలో అవ్వండి, యూజ్ అవుతుంది. టిప్ నెంబర్, హెవీ డ్రెస్సెస్ వేసుకోవద్దు. లైక్ జీన్స్, హుడీస్ వేసుకుంటే అదే ఒక రెండు మూడు కేజీలు ఉంటాయి. అన్ని కేజీలు మనం ఒంటి మీద వేసుకుని వెళ్ళలేం కదా. కాబట్టి సింపుల్గా అబ్బాయిలు అనుకోండి ఒక ట్రాక్, ఒక టీ షర్ట్, అమ్మాయిలు అనుకోండి ఒక టాప్, లెగ్గిన్ వేసేసుకుంటే సరిపోతుంది. టిప్ నెంబర్, గోల్డ్ ఆర్నమెంట్స్ కానీ వాలెట్స్ కానీ బ్యాక్ పాకెట్స్ లో పెట్టుకుని అసలు వెళ్ళదు. ఒకవేళ ఎవడైనా నీ చైన్ లాక్కుని అయిపోయినా అది జనాలు ఎవరు తీసారో మనం గుర్తుపట్టలేం కదా. కాబట్టి గోల్డ్. టిప్ నెంబర్ త్రీ, అక్కడ అన్ని ఫ్రీ ఫుడ్ కాబట్టి చూసిన మళ్ళీ తినాలనిపిస్తుంది. అవి తినేస్తే మన పొట్ట ఫిల్ అయిపోద్ది కదా, అంత పొట్టేసుకుని మనం ఏం నడుస్తాం, మధ్యలో అయిపోతాం. కాబట్టి తినండి, తక్కువ తక్కువ ఎక్కువ సార్లు తిన్నాం అనుకోండి మన పొట్ట ఫిల్ అవుతుంది, మనం ఉండడానికి కూడా ఈజీగా ఉంటుంది. టిప్ నెంబర్ ఫోర్, లక్షల మంది వస్తారు కాబట్టి మన ఫోన్ సిగ్నల్స్ ఆగిపోతాయి. కాబట్టి ఫ్రెండ్స్ ఎవరైనా వెళ్తే గ్రూప్ గా ఏదైనా ఒక పాయింట్స్ పెట్టుకోండి, ఇక్కడ ఉంటాము ఇక్కడ ఉంటాము అని చెప్పి అలా కలిసి వెళ్ళండి. ఒక వెనకాల వదిలే, లాస్ట్ టైం మేము వెళ్ళాము, ఒక వెనకాల వదిలేసాం అనుకోండి, వాడిని గుర్తుపట్టడానికి సావాలి మనం. టిప్ నెంబర్ ఫైవ్, ఇంకా నా వల్ల అవ్వట్లేదు, నేను నడవలేను అని అనుకుంటే అక్కడ నుండి క్విట్ చేసేసి ఏదో క్యాబ్ ఏదో బుక్ చేసుకొని వెళ్ళిపోవడం బెటర్. నువ్వు చచ్చిపోయినా కూడా నా మొక్కు తీర్చాను ఏదో చెప్పడు కదా. అంత ఎమర్జెన్సీ లాస్ట్ టైం చాలా మంది ఎమర్జెన్సీకి వచ్చారు పాపం, అంత అవసరం లేదు. నల్లకపోతే క్విట్ చేసి వచ్చింది. వర్షం పడుతుంది కాబట్టి గొడుగు పట్టుకెళ్లారంటే ఎంతో కొంత సేవ్ అవుతాం.